People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అచ్యుతాపురం బాధితులను పరామర్శించిన చంద్రబాబు, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం. బీజేపీతో స్టాలిన్ పొత్తు, తమిళనాడులో మారుతున్న రాజకీయ సమీకరణలు. కరుణానిధిపై రాజ్నాథ్ పొగడ్తల వర్షం. జనగణనకు మోక్షం, వచ్చే నెల నుంచి జనాభా లెక్కలు షురూ. 18 నెలల పాటు కొనసాగే అవకాశం, కేంద్ర ప్రభుత్వ వర్గాల వెల్లడి. ముస్లింల వివాహం, విడాకులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేస్తూ అస్సాం అసెంబ్లీలో బిల్లు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమిపై కసరత్తు, ఇరు పార్టీల మధ్య చర్చలు షురూ. విశాఖపట్నం అచ్యుతాపురం సెస్ ఫార్మా కంపెనీ రియాక్టర్ పేలిన ఘటనలో ప్రమాద కుటుంబాలను ఏపీ సీఎం చంద్రబాబు గురువారం పరామర్శించారు. ప్రత్యేక విమానంలో విజయవాడ నుంచి బయలుదేరిన సీఎం విశాఖకు చేరుకున్నారు. మెడికవర్, కేజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధిత కుటుంబాలను పరామర్శించారు. బాధితుల వద్దకు వెళ్లి వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఎంత ఖర్చైనా అందరికీ వైద్య సేవలను అందిస్తామన్నారు. అవసరమైన వారికి ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయిస్తామని హామీ ఇచ్చారు. ధైర్యంగా ఉండాలని బాధితులకు భరోసా ఇచ్చారు. మేము అన్ని చూసుకుంటామని భరోసా కల్పించారు. ఫార్మా కంపెనీలో జరిగిన ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఈ ఘటనలో 17 మంది మరణించారని, 36 మందికి పైగా గాయాలయ్యాయని తెలిపారు. 10 మందికి తీవ్ర గాయాలయ్యాయని, 26 మందికి స్వల్ప గాయాలయ్యాయని తెలిపారు. బాధితులందరికీ ఉత్తమ వైద్య సేవలను అందించాలని ఆదేశించాలని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ప్రమాద కుటుంబాలకు కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడ్డ వారికి 50 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 25 లక్షల రూపాయలు పరిహారంగా అందజేస్తామన్నారు. డీఎంకే వ్యవస్థాపకుడు ఎం కరుణానిధి శత జయంతి ఉత్సవాలు తమిళనాడు రాష్ట్రంలో కొత్త రాజకీయ సమీకరణలపై ఊహాగానాలకు తెరతీశాయి.
ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అనూహ్యంగా దివంగత నేత కరుణానిధిపై పొగడ్తల జల్లు కురిపించడంతో కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సహా పార్టీ వర్గాలు కూడా ఆశ్చర్యపోయాయి. డీఎంకే నేతలు కూడా పొగడని విధంగా రాజ్నాథ్ తమ నేతను ప్రశంసించారని స్టాలిన్ పేర్కొన్నారు. అయితే రాజ్నాథ్ సింగ్ చర్యతో రాష్ట్రంలో ఇరు పార్టీల మధ్య కొత్త పొత్తులకు దారితీస్తాయనే ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. బీజేపీతో స్టాలిన్ పొత్తు పెట్టుకుంటారని, చాలా ఏండ్లుగా కాంగ్రెస్తో ఉన్న మైత్రిని తెంచుకొని డీఎంకే ఈసారి బీజేపీతో అడుగులు వేస్తుందని రాజకీయ వర్గాల్లో చర్చలు మొదలయ్యాయి. అయితే ఇప్పటి వరకు డీఎంకే మిత్రపక్షంగా ఉన్న కాంగ్రెస్ 2026 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తమ బంధం ఇలాగే కొనసాగుతుందని ధీమా వ్యక్తం చేస్తుంది. సెప్టెంబర్ నుంచి దేశంలో జనగణన జరపాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇద్దరు ప్రభుత్వ ఉన్నతాధికారులు తెలిపారని రాయిటర్స్ న్యూస్ ఏజెన్సీ ఒక కథనంలో పేర్కొంది. దేశంలో ప్రతి 10 ఏండ్లకు ఒకసారి జనగణన జరుగుతుంది. ఈ లెక్కన 2021లో జరగాల్సి ఉన్నప్పటికీ కోవిడ్ మహమ్మారి కారణంగా వాయిదా పడింది. ఆ తర్వాత మహమ్మారి ప్రభావం తగ్గినప్పటికీ జనగణనపై కేంద్రం దృష్టి సారించలేదు. దీంతో ప్రభుత్వంపై అనేక విమర్శలు వచ్చాయి. జనగణన జరగకపోవడం వలన ఆర్థిక డేటా, ద్రవ్యోల్బణం, ఉద్యోగాలకు సంబంధించిన సమాచార నాణ్యతపై ప్రభావం పడుతున్నదని పలువురు ఆర్థికవేత్తలు కూడా పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ లెక్కలన్నీ 2011 జనాభా లెక్కల ఆధారంగా చేస్తూ రావటం వల్ల దేశంలో అసలైన పరిస్థితులు ప్రతిబింబించడం లేదని అభిప్రాయపడ్డారు. దీంతో ఎట్టకేలకు వచ్చే నెల నుంచి ఈ ప్రక్రియను ప్రారంభించనున్నట్లు సమాచారం. ముస్లింల వివాహం, విడాకులకు రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేస్తూ అస్సాంలోని బీజేపీ సర్కార్ ఓ బిల్లును తీసుకురాబోతుంది. గురువారం నుంచి ఇక్కడ ప్రారంభం కాబోతున్న అసెంబ్లీ సమావేశాల్లో Assam Compulsory Registration of Muslim Marriage and Divorce Bill 2024ను ప్రవేశపెడుతున్నట్లు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ తాజాగా ప్రకటించారు. ముస్లిం వివాహాలను ఇంతకు ముందు కాజీలు రిజిస్టర్ చేసేవాళ్లు. గతంలో మైనర్ల వివాహాల్ని కూడా కాజీలు రిజిస్టర్ చేశారు. కొత్త బిల్లు ప్రకారం అలా కుదరదు అని చెప్పారు.
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసేందుకు నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్లు సూత్రప్రాయంగా నిర్ణయించాయి. ఈ దిశగా నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమి ఏర్పాటుపై ఇరు పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఇరు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఖరారు, భావ సారూప్యత కలిగిన పార్టీలను కలుపుకొని వెళ్లడం వంటి అంశాలపైన కసరత్తు సాగుతుందని సమాచారం. ఇక జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో జోష్ నెలకొంది. జమ్మూ కాశ్మీర్ మాజీ మంత్రి, డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ నేత తాజ్ మొహియుద్దీన్ ఇటీవల కాంగ్రెస్లో చేరారు. తాను గత 45 ఏళ్లుగా కాంగ్రెస్లో ఉన్నానని, కానీ కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్లినా ఇప్పుడు తిరిగి పార్టీలోకి వస్తున్నానని ఆయన వెల్లడించారు. గులాం నబీ ఆజాద్తో తనకు ఎలాంటి శత్రుత్వం లేదని స్పష్టం చేశారు. రాజకీయ పార్టీగా తాము విజయం సాధించలేమని కుండబద్దలు కొట్టారు. ఆజాద్ సాబ్ను కూడా తిరిగి సొంత గూటికి తీసుకువస్తానని తెలిపారు. కాంగ్రెస్ జాతీయ పార్టీ అని, పార్టీ తనను ఎంతగానో గౌరవించిందని తాజ్ మొహియుద్దీన్ పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.